కదిలే ఆలోచనల గుంపే మనస్సు. ఆ ఆలోచనలను లయం చేయడం ద్వారా ఆనందానుభూతిని పొందవచ్చని, ప్రేమ, ధ్యానం, మరణాలను ఒకదానికొకటి అనుసంధానం చేస్తే అవిచ్చే ఫలితాలు అద్భుతంగా ఉంటాయని తెలియజేసే అద్భుత గ్రంథం విజ్ఞాన భైరవ తంత్రం. The book of secrets అనే ఆంగ్ల రచనకు తెలుగు అనువాదంగా ఓషో రూపొందించిన అద్భుత గ్రంథమిది. ఈ విజ్ఞాన భైరవ తంత్రానికి మూలపురుషులు పార్వతీ పరమేశ్వరులు. పార్వతీమాత ఈ ప్రకృతిలో ఉన్న జ్ఞానాన్ని తనకు అనుగ్రహించమని పరమేశ్వరుడిని అడిగినప్పుడు ఆయన ఈ భైరవతంత్రం ద్వారా విజ్ఞానసారాన్ని ఆమెకందించాడు. మరణం, ప్రేమ, ధ్యానం ఎప్పుడూ వర్తమానంలో జరుగుతాయి. అయితే ఏ వ్యక్తి అయినా మరణం గురించి ఆలోచిస్తే ప్రేమించలేరని, ప్రేమించలేకపోతే ధ్యానించలేరంటాడు ఓషో. తన గ్రంథం ద్వారా ప్రతి ఒక్కరూ ప్రేమ, ధ్యానం, మరణాలను అనుసంధానిస్తే అద్భుతమైన ఆనందం సొంతమవుతుందని ఓషో వివరించాడు. దీని ద్వారా మనిషి తాను మనిషి స్థాయి నుంచి దైవంగా మారడానికి అనువైన విషయాలను ఓషో విపులంగా వివరించిన తీరు వర్ణనాతీతం. ఈ అపురూప గ్రంథ పరిచయమే నేటి గ్రంథాలయం.
అందరికీ నమస్కారం. గ్రంథాలయం కార్యక్రమానికి స్వాగతం. నా పేరు నాగరమాదేవి. నేను గన్నవరం నుండి వచ్చాను. మనం గత కొన్ని ఎపిసోడ్లుగా బుక్ ఆఫ్ సీక్రెట్స్, ఓషో అందించిన విజ్ఞాన భైరవతంత్ర అనే పుస్తకంలోని అద్భుతమైనటువంటి విషయాలను, సారాన్ని మనం గ్రహిస్తూ వస్తున్నాం. మరి గత ఎపిసోడ్లో మనం ఏం చెప్పుకున్నామో అందులో ఉన్న ముఖ్యమైనటువంటి విషయాలను ఒక్కసారి మనం గుర్తు చేసుకుని తర్వాత ఈరోజు మరికొన్ని విశేషాలను మనం తెలుసుకుందాం. గత ఎపిసోడ్లో మనం ఒక సూత్రాన్ని మనం ప్రారంభించుకున్నాం.
అది స్పర్శకు అందని భ్రూమధ్యం మీది శ్వాసతో ఉంటూ అది నిద్రాక్షణంలో హృదయంలోకి చేరినప్పుడు పొందు స్వాధీనతను స్వప్నం మీదను సాక్షాత్ మృత్యువు మీద కూడా అనేటువంటి సూత్రాన్ని మనం ప్రారంభించుకున్నాం. ఇక్కడ మనం మరింత మరింత ప్రగాఢమైనటువంటి లోతుల్లోకి మనం ప్రవేశిస్తున్నాం అని మనం తెలుసుకున్నాం. ఎప్పుడైతే మూడో కంటిని తెలుసుకుని ఉంటున్నామో ఆ స్పర్శకు అందనటువంటి ఆ శ్వాస కూడా మనకు తెలిసి ఉంటుంది. అప్పుడు ప్రాణవర్షం కురుస్తుంది, శక్తి వర్షం కురుస్తుంది అని మనం తెలుసుకుని ఉన్నాం. అట్లాగే ఎప్పుడైతే ఈ రెండు శ్వాసల మధ్యలో కనుక మనం విరామాన్ని కనుక మనం తెలుసుకుంటూ వస్తున్నామో, లేదా భ్రూమధ్యం మీద అవధానంతో ఉంటున్నామో, లేదా నాభి కేంద్రం మీద అవధానంతో ఉంటున్నామో, అప్పుడు మనం ఆ శక్తిని తీసుకుంటామని మనం తెలుసుకున్నాం. ఈ ఎప్పుడైతే ఈ భ్రూమధ్యం మీద అవధానంతో ఉంటామో మనకి మరణం ఆరు నెలల ముందే మనం తెలుసుకోవచ్చు. మనం ఉచ్ఛ్వాసతో ప్రాణాన్ని తీసుకుంటాం, నిశ్వాస శూన్యంగా పెడుతుంది. కానీ మరణించటానికి ఆరు నెలల ముందు నుండి ఏం జరుగుతుందంటే శ్వాస అంటే ఉచ్ఛ్వాసతో శూన్యాన్ని తీసుకుంటాం, నిశ్వాసతో మన లోపల ఉన్నటువంటి ప్రాణాన్ని తోడుకుని వెళ్ళిపోతూ వస్తుంది అని మనం తెలుసుకుని ఉన్నాం. అట్లాగే ఎప్పుడైతే ఇంకా దీని మీద పట్టుద పట్టుని మనం సాధించామో అప్పుడు మనకి స్వప్నాల మీద కూడా మనకి అధీనం వస్తుంది అని మనం తెలుసుకున్నాం. ఆ స్వప్నాల మీద మనం యజమానులమైపోతాము అని కూడా మనం తెలుసుకున్నాం. అయితే స్వాధీన స్వాప్నికులు అయితే ఏమిటి ప్రయోజనం అనేటువంటి విషయాన్ని మనం ప్రారంభించుకున్నాం. ఆ దాన్నే మనం ఇప్పుడు కొనసాగిస్తూ వద్దాము. స్వాధీన స్వాప్నికులు అయితే ఏమిటి ప్రయోజనం? ఇందులో మనం చెప్పుకున్నాము ఏంటంటే స్వప్నాలన్నీ కూడా ఆగిపోతాయి. ఏ స్వప్నాలు ఉండనటువంటి స్థితికి మనం చేరుకుంటాం. అప్పుడు మన నిద్రకు ఒక విశిష్టమైనటువంటి లక్షణం వస్తుంది అని చెప్పుకున్నాం. అది ఒక మృత్యు లక్షణంతో సమానంగా ఉంటుంది అని కూడా మనం చెప్పుకున్నాం. చూడండి, ఇవి ఈ మృ ఈ నిద్ర అనేది ప్రతిరోజు మానవుడికి జరుగుతూ ఉన్నదే. ఈ నిద్రించే సమయంలో మీరు ఎరుకతో ఉంటూ ఆ నిద్రలోకి జారుకోవటాన్ని అనేది కనుక మనం తెలుసుకుంటే మనం దాని మీద మృత్యువు మీద కూడా మనం స్వాధీనాన్ని సంపాదించుకుంటాం. ఇంకొకటి, నిద్ర ఒక చిన్న మృత్యువు అని చెప్పుకున్నాం. అట్లాగే మృత్యువు ఒక దీర్ఘ నిద్ర. దీని గురించి మనం ఇంకా కొంచెం వి వివరంగా మనకు అందిస్తున్నారు. ఏంటంటే ప్రతిదినము మనం నిద్రకు ఉపకరిస్తు ఉపక్రమిస్తున్నాం. అంటే ప్రతిరోజు మనం నిద్రపోతూ ఉన్నాం, అంటే మరణిస్తూ ఉన్నాం. నిద్ర లేచిన తర్వాత మళ్ళీ మనం జన్మిస్తూ వస్తూ ఉన్నాం కదా. అయితే మనం నిద్ర లేచిన తర్వాత ఎలా ఉంటున్నాము అంటే మనం మన సజీవకతను మనం పొందుతున్నాం. అట్లాగే మనం కోల్పోయినటువంటి శక్తి ఏదైతే ఉంటుందో ఆ శక్తిని మళ్ళీ మనం పునః పునః అంటే మళ్ళీ మళ్ళీ ఆ శక్తిని మనం తీసుకుంటూ వస్తున్నాం అన్నమాట. ప్రతిరోజు శక్తిని కోల్పోవటం, శక్తిని తీసుకోవటం నిద్రాస్థితుల్లో ఇవి జరుగుతూనే వస్తుంది. కానీ ప్రతిరోజు ఈ ఈ జరుగుతూ ఉన్నటువంటి ఈ క్రమం ఒక డెబ్భై ఎనభై సంవత్సరాలు వచ్చేటప్పటికీ జీవితంలో ఆ మనిషి పూర్తిగా అలసిపోతాడట. అంటే తాత్కాలికమైనటువంటి అలసటకు నిద్రతో మనం మళ్ళీ ప్రాణశక్తితో నింపుకుని సజీవకత్వంతో మనం వస్తున్నాం. కానీ డెబ్భై ఎనభై ఏళ్ళు వచ్చేసేటప్పటికీ జీవితంలో పూర్తిగా అలసిపోయి ఉండటం వల్ల అప్పుడు అల్ప మృత్యువులు సరిపోవు. అంటే ప్రతి రాత్రి మనం మృత్యువుని అనుభవిస్తూ ఉన్నాం, అవి చిన్న మృత్యువులు, అల్ప మృత్యువులు. అప్పుడు ఆ అల్ప మృత్యువులు సరిపోవు కాబట్టి మీకు ఒక దీర్ఘ నిద్ర అవసరం. అంటే మృత్యువు అవసరం, దీర్ఘ నిద్ర మృత్యువు అది అవసరం. మృత్యువు తర్వాత ఏం జరుగుతుంది అంటే మళ్ళీ ఆ మహానిద్ర తర్వాత మళ్ళీ మీరు ఇంకొక సరికొత్త శరీరంతో మీరు జన్మిస్తారు. ఇక్కడ ఉన్న చిన్న భేదము, ప్రతి క్షణానికి ప్రతి ఉచ్ఛ్వాస నిశ్వాసాలకి మధ్యలో మనం మరణిస్తూ వస్తున్నాం. అది అత్యంత స్వల్పంగా ఉంది. రాత్రి నిద్రించి ఉదయం నిద్ర లేస్తున్నాం, అది కొంత సుదీర్ఘ నిద్ర అయింది. కానీ మరణం తర్వాత మళ్ళీ కొత్త జన్మ వచ్చింది, అది మరింత సుదీర్ఘమైనటువంటి నిద్ర అని చెప్తున్నాడు మనకి. అప్పుడు మనం సరికొత్త శరీరంతో మళ్ళీ మళ్ళీ జన్మిస్తాము. అయితే ఒక్కసారి గనక మనం ఈ స్వప్నరహిత నిద్రను గనక మనం తెలుసుకోగలిగితే, అంటే ఆ నిద్రలో గనక ఎరుకతో గనక మనం ఉండగలిగితే అప్పుడు మృత్యు భయం ఉండదు. అన్ని భయాలకు మూలము మృత్యు భయమే. మృత్యువు అందరికీ నిశ్చితమే, కానీ అది కూడా మృత్యువు కాదు, దీర్ఘ నిద్రే అని చెప్తున్నారు. కాబట్టి ఈ నిద్ర మృత్యువు మీద మనకి అధీనాన్ని సంపాదించి పెడుతుంది. ఈ ని ఈ నిద్రలు దాటిపోయి సుదీర్ఘ నిద్రలోకి మనం చేరుకున్నప్పుడు అప్పుడు మనకి చక్కటి స్థితిని సంపాదించి పెడుతుంది. ఏంటి అంటే నిద్ర లేచిన తర్వాత మీకు గ గత రాత్రి ఏం జరిగిందో లేదా గతంలో మీరు పుట్టినప్పటి నుంచి ఏవైతే అనుభవిస్తూ వచ్చారో, ఏవైతే జ్ఞాపకాలు ఉన్నాయో ఆ జ్ఞాపకాలు అన్నీ సజీవకత్వంతో అలాగే ఉంటాయి. కానీ మీరు దీర్ఘనిద్ర మృత్యు అని చెప్పుకుంటున్నాం చూసారా, ఆ దీర్ఘనిద్ర తరువాత మాత్రం మీరు ఆ మరణించిన మరణించక ముందు మీరు ఏ జీవితాన్నైతే అనుభవించారో ఆ జీవితంలో ఉన్నటువంటి విశేషాలు మాత్రం మీరు గుర్తించలేరు. ఇది ఈ ని రాత్రి నిద్రించే నిద్రకి సుదీర్ఘమైన నిద్ర అంటే మృత్యు తర్వాత వచ్చేటువంటి దానికి తేడా, భిన్నత్వం ఏదైతే ఉందో అది మనకి తెలియచేస్తున్నాడు అనమాట. ఇది మృత్యు తర్వాత మన గతంలో ఏదైతే అనుభవించామో ఆ మనస్సులో ఉన్నటువంటి జ్ఞాపకాలు, విశేషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రక్షాళన అయిపోతాయి, తుడిచిపెట్టుకుపోతాయి అని చెప్తున్నారు. అంటే అది ఎట్లా అంటే, ఇప్పుడు కొంచెం మనం ముందు కాలానికి వెళితే కనుక మనకి టేప్ రికార్డర్లు ఉండేవి. ఆ టేప్ రికార్డర్లలో మనం ఏం చేసేవాళ్ళం, ఆ యంత్రాంగాన్ని మనం ఉపయోగించుకుంటూ ఉన్నప్పుడు ఆ టేపు మీద ఏ ఏ శబ్దాలు నిక్షిప్తాలు ఉండేవో వాటిని మనకి అవసరం లేనప్పుడు మనం ఏం చేసేవాళ్ళం, అవన్నీ కూడా పోయేలాగా అంటే చెరిగిపోయేటట్లుగా మన మనం చేసుకునేవాళ్ళం. అంటే ఆ టేప్ రికార్డర్లో మనకి ఏవి కావాలో అవి మాత్రం ఉంచుకుని మిగిలిన వాటిని మనం చెరిపేసుకునేటువంటి సౌకర్యము ఆ యంత్రంలో ఉంది. కాబట్టి మనం దాన్ని ఆ విధంగా మనం చేసుకుంటూ వస్తున్నాము. అట్లాగే ఇప్పుడు ఈ మృత్యు తర్వాత ఏం జరుగుతుంది అంటే, మీ టేప్ రికార్డర్లో ఉన్నటువంటి పాత విషయాలు ఏవైతే అక్కర్లేదనుకున్నారో వాటిని ఎలాగైతే మీరు తొలగించుకున్నారో అట్లాగా మీకు ఈ మృత్యువు తర్వాత మీకు ఆ విషయాలన్నీ కూడా తొలగిపోతాయి, ఏమాత్రము గుర్తు లేకుండా తొలగిపోతాయి. నిద్ర లేచేటప్పటికీ మీరు రాత్రి ఉన్నటువంటి పాత మనిషిగా మీరు ఉండరు, మీరు ఎవరో కూడా మీకే జ్ఞాపకం ఉండదు. కానీ ఈ మరణించి పునర్జన్మించిన తర్వాత మాత్రం ఈ చనిపోయినది ఎవరో, ఈ మృతి పొందింది ఎవరో గుర్తు ఉండదు. మళ్ళీ మీ జీవితాన్ని మళ్ళీ మీరు ప్రారంభించేస్తారు. అయితే ఈ తంత్రం ద్వారా మనకేం చెప్తున్నారంటే, మీ స్వప్నాలపై స్వాధీనాన్ని సాధించుకుంటారు. కోరుకుంటే వస్తాయి స్వప్నాలు, లేకపోతే లేవు. స్వప్నాలకు మీరు బలి పశువులు కారు. నిద్ర మృత్యు లక్షణాలు సమానమని, మృత్యువు కూడా నిద్రే అయి ఉంటుంది అని మీరు తెలుసుకుంటారనమాట. అందుకోసమే పొందు స్వాధీనతను స్వప్నం మీదను సాక్షాత్ మృత్యువు మీదను కూడా అని చెప్తున్నారు. ఎప్పుడైతే మనకి ఈ స్వప్నాలను ఈ మృత్యువును కూడా నిర్దేశించేంతటి సామర్థ్యం మనకి ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఏం జరుగుతుంది అంటే, నేను మళ్ళీ ఎక్కడ జన్మించాలో నేనే ఎంచుకుని నేనే నిర్దేశించుకుని ఏ ప్రదేశంలో ఏ సమయంలో ఎలా పుడతాను అనేది మనమే నిర్ణయించుకోవచ్చు. అంతటి శక్తి మనకి వస్తుంది. మీ జన్మని కూడా మీరు నిర్ణయించుకోవచ్చు ఇప్పుడే. అంటే మృత్యువు తరువాత కాదు, మృత్యువుకు ముందే మీరు తరువాత జన్మలో అంటే రాబోయే జన్మలో మీరు ఎటువంటి జన్మను తీసుకోవాలనుకుంటున్నారు, ఏ తల్లిదండ్రులు కావాలనుకుంటున్నారు, ఏ ప్రాంతంలో పుట్టాలని అనుకుంటున్నారు, అట్లాగే ఏ విధమైనటువంటి కష్టాలు లేదా సుఖాలు, ఏ విధమైనటువంటి వాతావరణం కావాలి అని అనుకుంటున్నారో అవ వాటిని అన్నింటినీ కూడా మీరు ఇప్పుడే నిర్ణయించుకునేటువంటి శక్తి సామర్థ్యము మీకు ఈ సూత్రము ద్వారా అందివ్వబడుతోంది. ఈ తంత్రము ద్వారా, ఈ తంత్ర సాధన ద్వారా మీకు అందివ్వబడుతోంది. దీనికి దీనికి ఉదాహరణగా మనకేం చెప్తున్నాడంటే, బుద్ధుడిగా జన్మించినటువంటి జన్మకి ముందు, అంటే ఇప్పుడు మనం బుద్ధుడిని గురించి చెప్పుకున్నాం. అంటే ఈ బుద్ధుడు భూమి మీదకి రావటానికి ముందు జన్మలో అతను చెప్తాట ఏమని అంటే, నేను ఫలానా తల్లికి నేను పుడతాను, ఫలానా తండ్రి నాకు, నేను ఫలానా ప్రదేశంలో నేను పుడతాను, నేను ఆ పుట్టగానే నా తల్లి మరణిస్తుంది, అట్లాగే నేను ఒక తాటి చెట్టు కింద నిలబడి నేను పుడతాను, అదే మా తల్లి నిలబడి ఉన్నప్పుడు నేను పుడతాను, అట్లాగే నేను పుట్టగానే ఏడు అడుగులు నడుస్తాను, తరువాత మా తల్లికి ఇటువంటి స్వప్నాలు వస్తాయి, ఇటువంటి స్వప్నాలు కనుక ఎవరికైతే వచ్చాయో ఆ ఆవిడే నా తల్లి అని మీరు గుర్తించుకోండి.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ విషయాలు ఈ విషయాలను అన్నింటినీ కనుక మీరు గుర్తుంచుకుంటే నేను ఎప్పుడు పుడతానో మీకు అర్థమవుతుంది అని. అంటే బుద్ధుడుగా భూమి మీదకి రా బుద్ధుని జన్మగా భూమి మీదకి రావటానికి ముందు అతను చెప్పినటువంటి విషయాలన్నమాట. నిజంగానే ఆ బుద్ధుడు భూమి మీదకి రావటానికి అతను ముందు జన్మలో ఏవైతే చెప్పాడో, ఏ తల్లినైతే ఎన్నుకున్నాడో, ఏ తండ్రినైతే ఎన్నుకున్నాడో అదే విధంగా జరుగుతుందట. ఆ జన్మించటానికి ముందు, బుద్ధుడు జన్మించటానికి ముందు ఆ తల్లికి ఈ బుద్ధుడు గ ముందు జన్మలో ఏవైతే చెప్పాడో అవే స్వప్నాలు వస్తాయట. అవే తరచుగా తరచుగా వస్తూ ఉంటే అప్పుడు ఆ బుద్ధుని తండ్రి ఆ రోజుల్లో ఉన్నటువంటి మరి ఫ్రాయిడ్లు అంటారో, జంగులు అంటారో, లేకపోతే జ్యోతిష్ శాస్త్రవేత్తలు అంటారో, యోగులు అంటారో, వాళ్ళని అందరినీ కూడా పిలిపించుకుని ఇదే వరుస క్రమంలో ఈమెకి ఈ కలలే ఎందుకు వస్తూ ఉన్నాయి, వీటికి ఏదో విశిష్టత ఉంది, కాబట్టి మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, ఈ కలల యొక్క సారాంశం ఏమై ఉంటుందో మీరు నాకు తెలియచేయండి అని అందరినీ ఆహ్వానిస్తే వాళ్ళందరూ కూడా పరిశీ పరిశీలించి పరిశోధించి చెప్తారట. ఇలాగే ఇలాగే ఉంటుంది, బుద్ధుడు ముందు జన్మలో ఏవైతే చెప్పాడో అవే వాళ్ళు చెప్తారట. అప్పుడు మీరు ఒక ఒక గొప్ప శిశువుకి మీరు జన్మనివ్వబోతున్నారు, అతడు చాలా గొప్పవాడవుతాడు అని కూడా చెప్తారట. ఆ చెప్పిన తర్వాత అదే విధంగా జరుగుతుందట. ఎలా బుద్ధుడు ఏదైతే చెప్పాడో ఆమె తన నగరం నుంచి పుట్టింటికి వెళ్ళేటువంటి మార్గంలో ఒక్క క్షణము ఆ మేనాని ఆపుకుని ఆ చెట్టు కింద నిలబడుతుందట. ఆ చెట్టు కింద నిలబడి ఉండగానే బుద్ధుడు జన్మించటం జరుగుతుందట. బుద్ధుడు పుడుతూనే ఏడు అడుగులు వెయ్యటం కూడా జరుగుతుందట. తరువాత ఆ తర్వాత ఆ మాతృమూర్తి చనిపోవటం జరుగుతుంది. అప్పుడు బుద్ధుని తండ్రి అడుగుతాట, ఎందుకు చనిపోవాలి ఈమె అని అంటే, బుద్ధుడు లాంటి వ్యక్తికి జన్మనివ్వటమే అది ఆ గొప్ప విషయము, ఇది గొప్ప ఘటన. ఇంకా ఆ తరువాత సర్వస్వము కూడా నిష్ఫలం అయిపోతుంది. అది ఒక పరమానుభవం, ఒక పరమోత్తమ శిఖరానుభవం. అంతటి గొప్ప అనుభవం తరువాత ఇంకా ఆమె ఉనికి అసాధ్యం అని చెప్తారట. అట్లా అంటే ఈ ఎప్పుడైతే మనం ఈ సూత్రాన్ని మనం ఆచరణలోకి మనం తెచ్చుకోగలుగుతామో, అంటే నిత్య జీవితంలోకి మనం అనుభవంలోకి తెచ్చుకోగలుగుతామో, అప్పుడు ఆ బుద్ధుడు తను జన్మించటానికి ముందు జన్మలో ఎలాగైతే నిర్ణయాలు తీసుకున్నాడో అలా మనము కూడా మన జీవితాల్ని మనం కూడా నిర్దేశించుకోవచ్చు. మనకి కూడా ఆ శక్తి ఉంది. ఎప్పుడు మనం ఆ తంత్రాలను పట్టుకుని చక్కగా ఆ స్థితుల్లోకి మనం చేరుకున్నప్పుడు. అట్లాగే ఒక్క బుద్ధుడే కాదు, ఒక జీసస్ యొక్క జననం కూడా అలాగే జరిగింది, ఒక మహావీరుడి యొక్క జననం కూడా అలాగే జరిగింది అని చెప్తున్నారు. అట్లాగే తీర్థంకరులు అంటాం కదా, జైన తీర్థంకరులు, వాళ్ళల్లో కూడా ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళు తర్వాత జన్మలో ఎలా జన్మించాలని అనుకుంటున్నారో, వాళ్ళు ఆ తర్వాత జన్మలో ఏదైతే సాధించాలి అని వాళ్ళు అనుకుంటున్నారో వాటిని అన్నింటినీ వాళ్ళు ముందు జన్మలోనే వాళ్ళు నిర్ణయించుకునే, వాళ్ళు తెలియచేసే ఆ తర్వాత జన్మని పొందారు. కాబట్టి మీరు కూడా మీ స్వప్నాలను మీరు నిర్దేశించుకోవచ్చు. మనం కేవలం బలి పశువులం మాత్రమే. ఎందుకు పుడుతున్నామో ఎందుకు పుడుతున్నామో ఎందుకు చస్తున్నామో మనకి తెలియదు. మనం స్వాధికారులం కాగలిగితే పరిస్థితి ఈ విధంగా ఉండదన్నమాట. అందుకని స్వాధీన స్వాప్నికులు అయితే ఏమిటి ప్రయోజనం అనేది ఈ ఈ సూత్రం ద్వారా మనం చక్కగా తెలుసుకుని ఉన్నాం. ఇక ఇంకొక సూత్రంలోకి మనం అడుగు పెడదాం. శ్వాస మళ్లింపు బిందువును భక్తితో గమనించు.
శ్వాస మళ్లింపు బిందువును భక్తితో గమనించు. ఇది అత్యంత భక్తిపూర్వకంగా రెండు శ్వాసల సంధి బిందువు మీద కేంద్రీకృతమై జ్ఞాతను గ్రహించు. ఒక్కసారి సూత్రాన్ని మళ్ళీ చూద్దాం. అత్యంత భక్తిపూర్వకంగా రెండు శ్వాసల సంధి బిందువు మీద కేంద్రీకృతమై జ్ఞాతను గ్రహించు. అంటే పై సూత్రానికి ఈ సూత్రానికి స్వల్పమైనటువంటి తేడా మాత్రమే ఉంది, చాలా చిన్న తేడా, సూక్ష్మమైనటువంటి మార్పులు. ఇక్కడ వ్యత్యాసం చాలా చిన్నదే, కానీ ఫలితం మాత్రం చాలానే ఉంటుంది అని మనకి చెప్తూ వస్తున్నారన్నమాట. చూడండి, ఒక్క పదంతో అర్థం ఎంతో మారిపోతుంది. అక్కడ కూడా మనకేం చెప్పారు? శ్వాసల రెండు శ్వాసలు అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసలు, ఆ మధ్యలో రెండు బిందువులు వస్తాయి లేదా కేంద్రం వస్తుంది, ఆ విరామం వస్తుంది అని మనం చెప్పుకున్నాం కదా. ఆ రెండు శ్వాసల సంధి బిందువు మీద కేంద్రీకృతమై జ్ఞాతను గ్రహించు. ఇక్కడ మనకి జోడించింది ఏంటి అంటే ఒక్క పదం, అత్యంత భక్తిపూర్వకంగా అన్న పదాన్ని ఒక్కటే ఈ సూత్రానికి జోడించారు. అయితే ఇది ఈ చిన్న ప చిన్న చిన్న పదాలే అనిపిస్తాయి, కానీ వీటికి విశేషమైనటువంటి అర్థం ఉంది అని మనకి ఈ సూత్రం ద్వారా మనకి తెలియచేస్తున్నారన్నమాట. అంటే ఉన్నది ఒక్కటే, శ్వాస మీద ధ్యాస కదా. లోపలికి వస్తూ ఉన్నటువంటి శ్వాస చూడండి, మలుపు తిరుగుతుంది అనుకున్నాం, శ్వాస సమాంతరంగా ఉండదు అని మనం చెప్పుకుని ఉన్నాం. శ్వాస సమాంతరంగా ఉండదు అని చెప్పుకున్నాం, ఒక వృత్తం అలాగా వస్తుంది, ఒక మేలి మలుపు వస్తుంది అని మనం చెప్పుకుని ఉన్నాం. ఈ లోపలికి వస్తున్నటువంటి శ్వాస ఒక బిందువు దగ్గర వెనుదిరుగుతుంది, మళ్ళీ మళ్ళీ పైనుండి మళ్ళీ ఒక ఉచ్ఛ్వాస దగ్గర మళ్ళీ ఒక బిందువు దగ్గర మళ్ళీ ఒక మలుపు తిరుగుతుంది. బయటకు వెళ్తూ ఉన్నటువంటి శ్వాస లోపలికి వచ్చేటువంటి శ్వాస దగ్గర ఒక మలుపు ఉంటుంది, మళ్ళీ శ్వాస తీసుకునేటప్పుడు బయటకు వెళ్ళిపోతున్న శ్వాసకు మ మరో వెనుదిరిగేటువంటి మలుపు ఉంటుంది, బిందువు ఉంటుంది. ఇది మనం చర్చించుకుని ఉన్నాం. అయితే ఇక్కడ అసలు భక్తి అనేటువంటిది ఇప్పటిదాకా చెప్పాడా? అసలు ఎక్కడ ఈ భక్తి అనేటువంటి పదం రాలేదు కదా ఇప్పటి వరకు ఏ సూత్రాల్లో కూడా. మరి ఇప్పుడు ఈ భక్తి అనేటువంటి ప్రసక్తి ఎందుకు వచ్చింది? ఇది వైజ్ఞానికంగా మాత్రమేనా అంటే వైజ్ఞానికత వైపు మొగ్గు చూపని వాళ్ళు ఏమంటారంటే, ఆహా ఇక్కడ ఎవరి మీద భక్తి చూపించాలి? శ్రీకృష్ణుడి మీద చూపించాలా, రాముడి మీద చూపించాలా, యేసుక్రీస్తు మీద చూపించాలా, మహమ్మద్ ప్రవక్త మీద చూపించాలా, ఏ దేని మీద భక్తి చూపించాలి అని ప్రశ్నిస్తారు. కానీ ఈ రెండు శ్వాసల సంధి బిందువుల మీద ఏ భక్తి ఉన్నట్లుగా కనిపించదు కదా. మరి ఎలా భక్తి అనేది ఉంటుంది. ఇక్కడ ఈ భక్తిపూర్వకంగా అన్న పదాన్ని ఎందుకు ఇచ్చారు అంటే ఈ తంత్రం చెప్తోంది. మనం గతంలో ఒక్కసారి మనం ప్రస్తావించుకున్నాం దీన్ని, దేహమే దేవాలయము అని. దేహమే దేవాలయము అంటే ఈ శరీరం దివ్యత్వానికి ఆలయం. ఈ శరీరంలో కోటాను కోట్ల అణువుల యొక్క అణువులతో నిండి ఉంది అని చెప్పుకున్నాం. ఎంతోమంది కార్మికులు అంటే ప్రతి అణువు ఎలా పనిచేస్తున్న వాళ్ళని ఒక్కొక్క కార్మికుడిగా గనుక మనం తీసుకున్నప్పుడు కోట్ల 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 మంది కార్మికులు మనలో మన శరీరంలో పనిచేస్తూనే ఉన్నారు అని మనం తెలుసుకుని ఉన్నాం. ఇప్పుడు ఈ శరీరం దివ్యత్వానికి ఆలయం, నివాసం కాబట్టి శ్వాస తీసుకుంటూ ఉన్నప్పుడు లేదా తిండి తింటూ ఉన్నప్పుడు దైవమే ఈ ఆహారాన్ని స్వీకరిస్తోంది అని అనుకోండి. నడుస్తూ ఉన్నప్పుడు దైవమే నడుస్తోంది అని అనుకోవాలి. దైవమే ఈ శరీరంతో నడుస్తోంది, ప్రతి పనిలోనూ ఇది దైవమే చేస్తోంది. ఏ పనైనా తీసుకోండి, మీరు ఏ పనిని తీసుకున్నా ఇది దైవమే చేస్తోంది అనేటువంటి దృక్పథంతో గనక మీరు ఉన్నప్పుడు అన్ని వ్యవహారాలు సంపూర్ణంగా భక్తిపూరితాలు అయిపోతాయి అన్నమాట. అప్పుడు మీరు ఏం దర్శిస్తారు అంటే ఆ దైవాన్ని దర్శించగలుగుతారు. దేహమే దేవాలయం కాబట్టి సాధకులు ఈ తంత్రం ఎంతో ఉపయోగంగా ఉంటుంది. కాబట్టి ఎంతోమంది తపస్సులు, సాధువులు, శరీర ప్రేమికులు అందరూ కూడా ఈ శరీరం దేవుడి గృహమే అన్న తత్వంతో ఉండవచ్చు, దోషిత్వ భావంతో కూడా ఉండవచ్చు, అట్లాగే పాపభూయిష్టమైనటువంటి భావంతో కూడా ఉండవచ్చు. రకరకాల స్థాయి భేదాలు ఉంటాయి. కానీ ఈ తంత్రము అత్యంత భక్తిపూర్వకంగా అన్నది మాత్రం సాధకులకు విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. భోజనం చేస్తూ ఉన్నప్పుడు ఏమని అనుకోవాలి అంటే మీలోని దైవమే ఆహారాన్ని నైవేద్యంగా స్వీకరిస్తూ ఉంది. అతి చిన్న భావన, అతి చిన్న భావనని గనుక మన స్వాధీనంలోకి తెచ్చుకోగలిగితే నీవు అవుతావు పరివర్తితం అని చెప్తాడు. అట్లాగే మీరు ఏ పని చేస్తూ ఉన్నప్పటికీ కూడా ఆ దైవత్వ భావంతోనే జరుగుతుంది, దైవమే ఈ పని చేస్తుంది అనేటువంటి ఒకానొక సమత్వంతో మీరు ఉండండి. స్నానం చేస్తూ ఉన్నారు, ఆ స్నానం చేస్తూ ఉంటే అతి సామాన్య అత్యల్ప విషయమే అది, కానీ మీ వైఖరిని మార్చుకోండి. అప్పుడు ఒక దైవమే స్నానం చేస్తోంది అని అనుకుంటూ ఉండండి. మీరు బయటకు వెడుతూ ఉంటారు, ఒక దైవమే బయటకు వెడుతోంది అనుకోండి. ఒక ఒక వ్యవహారంలో ఉన్నారు, దైవమే ఈ వ్యవహారాన్ని నడుపుతోంది అని అనుకోండి. అలా అనుకుంటూ మీరు ఈ తంత్రాన్ని సాధన చేస్తే అత్యంత సులభంగా మీరు రెండు బిందువుల మీద ఉన్నటువంటి, అంటే ఉచ్ఛ్వాస తర్వాత బిందువు, నిశ్వాస తర్వాత వచ్చేటువంటి బిందువు మీద మీరు స్వాధీనాన్ని సంపాదించుకోగలుగుతారు. అప్పుడు ఈ తంత్రం మీకు చాలా తేలిగ్గా అయిపోతుంది. అంటే ప్రతి విషయంలో కూడా మీరు ఆ స్నానం చేస్తూ ఉన్నప్పుడు, తర్వాత భోజనం చేస్తూ ఉన్నప్పుడు, నడుస్తూ ఉన్నప్పుడు, మీ ఇతరమైనటువంటి పనులు ఏ పనులు చేస్తూ ఉన్నా సరే దైవమే చేస్తోంది అనేటువంటి భావంతో మీరు చక్కగా గనక ఉంటే, అత్యంత భక్తిపూర్వకంగా గనుక మీరు ఉంటే, ఈ రెండు శ్వాసల సంధి బిందువు మీద మీరు కేంద్రీకృతమై ఉంటే అప్పుడు మీరు మీ మీరు ఏదైతే సాధించాలి అని అనుకుంటున్నారో దాన్ని సాధించే తీరుతారు. ఇది చిన్న సూత్రమే, కానీ మనం చక్కగా మనం అనుభవంలోకి తెచ్చుకోవటానికి వీలుగా ఉంటుంది. ఇది మూడు రోజులు కావచ్చు, మూడు నెలలు కావచ్చు, మూడు సంవత్సరాలు కావచ్చు, మీ జీవిత పర్యంతము కావచ్చు. అతి చిన్న విషయము. దీన్ని మనం స్వాధీనంలోకి తెచ్చుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఈ సూత్రం ఇక్కడితో ముగిసింది. ఈ ఎపిసోడ్ని మనం ఇప్పటితో ముగించుకుందాం. మళ్ళీ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.